హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel alaa pujasri tho. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేనైతే బాగున్నాను. అండ్ అలాగే మీ అందరూ బాగుండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజైతే నవరాత్రుల్లో third day, fourth day, fifth day నేను పూజ ఎలా చేసుకున్నానో నేను మాత్రమే షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అండ్ మధ్యలో చిన్న చిన్న బిట్స్ అనమాట, మరీ ఎక్కువేం కాదు, చిన్నగా నాకు టైం ఉన్నప్పుడు ఒక్కొక్క చిన్న చిన్న వీడియో తీసుకున్నాను. సో అది షేర్ చేసుకుంటాను. ఎందుకంటే నేను యాక్చువల్గా అయితే పూజలు మాత్రమే ఒక టూ వీడియోస్గా పెట్టేద్దాము, సో ప్రతిరోజు నేను ఎలా చేసుకున్నాను అని చెప్పి అనుకున్నాను. కాకపోతే ఉట్టిగా పూజ పెడితే బాగుండదేమో, ఒకసారి నేను ఏం చేసుకున్నాను నైవేద్యం అండ్ ఎలా చేసుకున్నాను ఏం చేశాను అనేది కూడా ఈ వీడియోలో క్లియర్గా తెలియచేద్దాము అని చెప్పేసి ఇలా చిన్నగా వీడియో తీసి పెడుతున్నాను అనమాట. And first day second day నేను వీడియోస్ తీసి పోస్ట్ చేశాను. అది వచ్చి నిన్న బ్లాగ్లో షేర్ చేశాను. ఎవరైనా చూడకపోతే కనుక అది చూడండి. అండ్ నవరాత్రులు వెళ్ళిపోయి కూడా దగ్గర దగ్గర వన్ వీక్ అయిపోతుంది కదా, సో వీడియోస్ ఉన్నాయన్నమాట. సో పెట్టడానికి లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి ఉన్న వీడియోస్ని సర్దుకొని కొద్ది కొద్దిగా పెడుతున్నాను అనమాట. అంటే చిన్న చిన్నగా కట్ చేసుకొని పెడుతున్నాను. ఇంక ఇదైతే నేను థర్డ్ డే చేసుకున్న పూజ అనమాట. సో ఎలా అనిపిస్తుందండి నా పూజ? యాక్చువల్గా అయితే ఈరోజు ఎర్లీ మార్నింగే లేసాను, మామూలుగా లేసినట్టుగానే లేస్తాను. కాకపోతే ఎర్లీ మార్నింగ్ పూజ చేసుకోలేకపోయాను అనమాట థర్డ్ డే. ఎందుకంటే నాతో కూడా పూజ పాప కూడా లేసేసింది. అంటే నిద్రమత్తులో ఉన్నింది కదా, సో అది కూడా లేసేసింది అనమాట. నేను లేసేసరికి ఇంకా అది ఏడవటం మొదలు పెట్టేసింది. అస్సలు గమ్మనే ఉండలే. నేను దాన్ని ఎత్తుకొని ఉన్నాను అనమాట. ఇంకా టైం అయిపోతుంది, పూజ చేసుకోవాలి, బయటంతా కడుక్కోవాలి, గడప పూజ చేయాలి, తర్వాత ఇంట్లో దీపం పెట్టుకోవాలి, తర్వాత టిఫిన్ చేసి భోజనం చేసి అక్షయ పాపను రెడీ చేసి స్కూల్కి పంపించాలి. ఇవన్నీ చేసుకోవాలంటే టైం బాగా కావాలి. అందులోనూ నా హెల్త్ కూడా చూసుకోవాలి కదండి. సో నేను స్పీడ్గా నడవకూడదు, స్పీడ్గా ఏదైనా పని చేసుకోలేను, కడుపు నొప్పి వచ్చేస్తుంది అనమాట. అంటే కొంతమంది అడుగుతున్నారు, మీరు ప్రెగ్నెంట్ కదా ఎందుకు నవరాత్రులు కష్టంగా పూజ చేసుకోవటము అని, ఆపేయచ్చు కదా, మామూలుగా దీపారాధన చేసుకోవచ్చు కదా, రోజు చేసేట్టుగా అంటే చేసుకుని, లేకపోతే ఎప్పుడు వీలైతే అప్పుడు దీపారాధన చేసుకోవచ్చు కదా, మీరు కడుపుతో ఉండి కూడా చేసి ఏం ప్రయోజనము, చేయకపోతే ఏమి అని అడుగుతున్నారు. నేనైతే ఒకటే చెప్తానండి, భక్తికి పూజ చేసుకోవాలి అని అనుకుంటే ఏది అడ్డురాదు. ఒక పీరియడ్స్ తర్వాత ఎవరైనా చచ్చిపోయి అలా ఉండి, లేకపోతే ఎవరైనా డెలివరీ అయ్యండి, అలాంటి టైంలో తప్ప మరి ఏ కష్టం కూడా పూజ చేసుకోవటానికి మరి ఏ పని కూడా ఎంత ఇబ్బందిలో ఉన్నా కూడా ఇబ్బంది అనిపించదు అనమాట నాకైతే. ఎందుకంటే నాకు పూజ చేసుకోవటం అంటే అంత ఇష్టము. సో సోమవారం కానీ అమ్మవార్లకు కానీ ఎక్కువగా పూలు పెట్టి ఎక్కువగా నాకు సో దేవుడు అలంకరించుకొని దేవుడిని అలంకరించుకొని ఎక్కువగా రోజు దీపాలు వెలిగించుకొని మార్నింగ్ ఈవినింగ్ అండ్ ధూపం వేసుకుంటే ఇల్లంతా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఇల్లు క్లీన్గా ఉందా లేదా అనే దానికంటే, అంటే పిల్లలు ఉన్నారు కదా, బొమ్మలు ఎత్తి కిందంతా పడేస్తూ ఉంటారు, దానికంటే నాకు దీపారాధన చేసుకుంటే ప్రశాంతత ఉంటుందన్నమాట. ఎందుకంటే ఆ దీపపు కుందుల్లో ఆయిల్ అయిపోయేంత వరకు దీపాలు వెలుగుకుండకితే ఇంకా సంతోషం అనమాట. పిల్లల మధ్యలో ఆర్పేయకుండా ఉంటాయి అనమాట, అంటే దీపాలని అలా అనమాట. అండ్ ఇప్పుడు ఎందుకు ఇంత కష్టపడుతున్నారు అని అడుగుతున్నారు. నాకెందుకు పూజ వరకు డిలే చేయాలని అనుకోను. సో ఖచ్చితంగా పూజ అయితే ఫినిష్ చేసుకోవాలి అనుకుంటాను, ఎంత కష్టంగా ఉన్నాను. సో అందుకని చెప్పి ఒకవేళ లేట్ అయినా కూడా సరే తొందరగా ఈ పనులన్నీ ముగించుకొని మళ్ళీ అయినా సరే దీపారాధన చేసుకుందాము అనిపిస్తుంది అనమాట. అలవాటైపోయింది నాకు బాగా, దీపారాధన చేసుకోకపోతే మనిషిలో ఒకలాగా అనిపిస్తుంది అనమాట, ఏదో పోగొట్టుకున్న అలా ఉంటుంది. సో అందుకని చెప్పేసి నాకు బాగా నచ్చుతుంది అనమాట పూజ చేసుకోవటం ప్రతిరోజు. సో అందుకని చెప్పి నేను ప్రతిరోజు అలా పూజ చేసుకుంటూ ఉంటాను. అది కడుపుతో ఉన్నానా లేనా అనేది అయితే అస్సలు ఆలోచించను, తిన్నానా లేదని కూడా ఆలోచించను. పూజ చేసేసుకున్నానా మార్నింగ్ అయినా సరే ఈవినింగ్ అయినా సరే. ఒకవేళ మార్నింగ్ చేయలేని పరిస్థితి వస్తే కనుక, అంటే వర్క్ ఎక్కువైపోయో లేకపోతే నాకు ప్రాబ్లం ఏదైనా వస్తేనో లేకపోతే పొట్ట కొంచెం ఇబ్బందిగా అనిపిస్తేనో అలాంటప్పుడు ఈవినింగ్ అయినా ఖచ్చితంగా దీపారాధన చేసుకుంటాను. ఒకవేళ అలాంటిది ఏం లేదనుకోండి, మార్నింగ్ ఈవినింగ్ టూ టైమ్స్ దీపారాధన చేసుకుంటాను అనమాట. సో అలాగా నాకు నచ్చుతుంది బాగా. అండ్ ఇప్పుడు ఎందుకు చేస్తున్నారు అంటే ఈ మామూలుగానే ప్రతిరోజు ఎలా అయితే మనం దీపారాధన చేసుకొని ఏమేమైతే దేవుని కోరుకుంటామో సో అదే కోరిక అనమాట. అండ్ మీరు ఎక్కువ కష్టపడుతున్నారు, రేపు ఇబ్బంది అవుతుందేమో అని అంటున్నారు. సో నేను ఫస్ట్ పాపకి ఇంతే పని చేసుకున్నాను, రెండో పాపకి పని చేసుకున్నాను, మూడో పాపకి పని చేసుకుంటున్నాను. మూడోది పాప అయినా బాబైనా ఎవరైనా యాక్సెప్టెడ్ అనమాట. కాబట్టి నాకు అప్పుడు ఎలా అనిపిస్తుందో ఇప్పుడు కూడా అలా అనిపిస్తుంది. కాకపోతే కొంచెం డిఫరెన్స్ ఉందన్నమాట. ఫస్ట్ అప్పుడైతే కొంచెం కష్టంగా అనిపించలే అస్సలు. సెకండ్ టైం కొంచెం కష్టంగా అనిపించింది, ఇప్పుడు ఇంకొంచెం కష్టంగా అనిపిస్తుంది. కష్టమైన ఇష్టమైన పని చేసుకుంటూ చేసుకోవాలి అన్నప్పుడు ఎంత కష్టమైనా సరే అది నాకు ముందర కంటికి కనిపించదు అనమాట, పక్కకి వెళ్ళిపోతుంది. సో అలాగా ఏంటంటే మొత్తానికి నాకు దీపారాధన అంటే ఇష్టము, దేవుడిని తలుచుకోవటం అంటే ఇష్టము, అండ్ పూజ చేసుకోవటం అంటే ఇంకా ఇష్టం అనమాట. ఇంట్లో ధూప్ స్టిక్స్ వెలిగిస్తాం కదా, ఆ స్మెల్ వస్తుంది చూసారా, అదంటే ఇంకా బాగా ఇష్టం అనమాట. అదంతా అలా ఉంటే ఇంట్లో చెడు వాసన ఏమీ లేకుండా ఉంటుంది. సో అందుకని చెప్పి అందులోనే నెగిటివ్ ఎనర్జీ కూడా ఇంట్లోంచి వెళ్ళిపోతుంది కదా, సో అది బాగా ఉంటాయి. సో అందుకని చెప్పేసి ఎన్నో రీజన్స్ అనమాట నాకు చాలా నచ్చుతుంది. అండ్ పిల్లలు బాగుండాలి, ఇల్లు బాగుండాలి, ఇంట్లో వాళ్ళు బాగుండాలి, మన వాళ్ళు బాగుండాలి అని చెప్పి కోరుకుంటాను. సో అలా అన్నీ బాగుండాలి అని చెప్పి కోరుకుంటాను. కాబట్టి నాకు దీపారాధన అంటే బాగా ఇష్టము. ఇంకా నేను సెకండ్ డే చేసుకున్న తర్వాత థర్డ్ డే పూజ చేసుకున్నాను, ఇంకా ఫోర్త్ డే అలా చేసుకున్నాను, ఇంకా ఫిఫ్త్ డే అనమాట. ఇంకా మీ డౌట్కి ఒక క్లారిటీ వచ్చేసింది అనుకుంటా. ఈ టైంలో కూడా మీరు ఇంత కష్టపడడం అవసరం అని. నాకు ఇష్టం కాబట్టే చేసుకుంటున్నాను, ఇష్టం లేకపోతే ఖచ్చితంగా చేయను. నాకు ఇష్టం కాబట్టే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా నవరాత్రులు అయితే వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. అండ్ దగ్గరలో తొలి ఏకాదశి ఉంది కదా, సో అందుకని చెప్పేసి నేను తులసి తెప్పించుకున్నాను. ఎంత తులసి వచ్చిందో చూడండి. వీలైతే గుడికి వెళ్ళేసి ఈ తులసి మాలలాగా కట్టించేసి వచ్చేద్దాము అనుకుంటున్నాను. అవకాశం ఉండి మా ఆయన తీసుకెళ్తే వెళ్ళాలి, బట్ మా ఆయనకి కుదురుతుందో లేదో అని చెప్పి ఆలోచించుకుంటున్నాను. ఇంక ఇదైతే ఫిఫ్త్ డే పూజ అనమాట. సో చాలా బాగా అనిపించింది నాకు. ప్రతిరోజు ఉన్నంతలో తృప్తిగా పూజ చేసుకుని హ్యాపీగా ఉన్నాను అనమాట. పిల్లలతోని ఇంకా ఇంట్లో కూడా ఏ టెన్షన్స్ లేకుండా నా పని నేను చేసుకుంటూ పిల్లలతో సరదాగా గడుపుకుంటూ అలా హ్యాపీగా ఉన్నాను. సో చాలా బాగా అనిపించింది. సో మీకు ఎలా అనిపిస్తుంది? మీరు అలా ఉన్నప్పుడు ఎలా ఉండేవాళ్ళు కడుపుతో ఉన్నప్పుడు? సో నాతో కామెంట్లో తెలియజేయండి. నాకైతే ఇలా ఉండటమే నచ్చుతుంది. ఏ పని చేయకుండా ఖాళీగా కూర్చో ఉండటం నచ్చదు. నా పని నేను చేసుకుంటూ ఉండాలి, నా పిల్లలకి హ్యాపీగా చూసుకోవాలి. సో అదన్నమాట నాకు నచ్చుతుంది అలా ఉండటం. సో మీ అందరికీ ఎలా అనిపిస్తుందో ఏంటో, నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. కొద్దీ నాకు ఫ్రీగా ఉంటుందన్నమాట. ఏమీ చేయకుండా తినేసి తినేసి కూర్చున్నాను అనుకో పొట్ట నొప్పిగా అలా అనిపిస్తుంది అనమాట. ఇలా ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటే నాకు పొట్ట కూడా ఫ్రీగా అనిపిస్తుంది. అండ్ వాకింగ్ కూడా తిరుగుతాను, ఇంట్లో వర్క్ అంతా కూడా నేనే చేసుకుంటాను. నాకు నచ్చుతుంది ఇలా చేసుకోవటం, ఇష్టం కూడా అనమాట. సో అది మీ అందరికీ డౌట్ క్లారిటీ ఇచ్చేసాను అనుకుంటున్నాను. అండ్ ఈరోజు అయితే పూజ ఎప్పుడు చేసుకున్నారు, లేట్ లేసారు, పిల్లలు ఏడుస్తుందన్నారు అని చెప్పారు కదా, చెప్పారు కదా అనుకుంటున్నారేమో. పాపకైతే ముందుగా టిఫిన్ చేసేసి భోజనం చేసి తినిపించేసి స్కూల్కి పంపించేసిన తర్వాత నేనైతే పూజ స్టార్ట్ చేసుకున్నాను. నా పూజ అయ్యే కొందుకి లెవెన్ అయిపోయిందనమాట. ఆ తర్వాత టిఫిన్ అనేది తిన్నాను. సో థర్డ్ డే, ఇంకా ఫోర్త్ ఫిఫ్త్ డేలో వచ్చి ఎర్లీ మార్నింగే చేసేసుకున్నాను. ఇంకా ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్లే చేసుకున్నాను అనమాట. సో ఇదండి మొత్తానికైతే వ్లాగు. మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూసి వెళ్ళిపోకుండా మీ అమూల్యమైన సలహాలు సూచనలు కమెంట్లో తెలియజేయండి. ఇంకో మంచి వీడియోతో కలుసుకుందాం.